బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు వ్యవసాయ వాణిజ్య శాఖ బ్రాంచ్ ఏర్పాటు చేశారని, దీని ద్వారా రైతులకు వివిధ రకాల వ్యవసాయ రుణాలు అందజేస్తున్నట్లు ప్రకాశం జిల్లా Komarolu state bank manager Naga Anjaneyulu తెలియజేశారు. వ్యవసాయ వాణిజ్య శాఖకు సంబంధించిన ఫ్లెక్సీలను స్టేట్ బ్యాంక్ సమీపంలోనూ, అలాగే మండల ప్రజలకు అవగాహన కోసం రాష్ట్ర ప్రధాన రహదారిలో కొన్ని చోట్ల అవగాహన బోర్డులను ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా బ్యాంక్ మేనేజర్ నాగా ఆంజనేయులు ఉదయం న్యూస్తో మాట్లాడుతూ, సరళతరమైన రుణాలతో అగ్రి ఎంటర్ప్రైజ్ లోను ద్వారా రైతులకు వివిధ రకాల రుణాల్ని అతి తక్కువ వడ్డీతో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు అందజేస్తూ ఉన్నారని, ట్రాక్టర్ లోన్స్, ముద్రా లోన్స్ లాంటివి అన్ని అందజేస్తున్నామని, ఈ అవకాశాన్ని మండలంలోని ఇతర మండలాల రైతులందరూ ఉపయోగించుకోవాలని కోరారు. స్టేట్ బ్యాంక్ మండలంలోనే మొదటి స్థానంలో ఉందని, స్టేట్ బ్యాంక్ మరిన్ని సేవల్ని అందరూ వినియోగించుకోవాలని ఈ సందర్భంగా ఆయన కోరారు.
అగ్రికల్చర్ కమర్షియల్ బ్రాంచ్ కాబట్టి మనకి ప్రజలకి ఈ మండలంలో కాకుండా పక్క మండలంలో కానీ, అంటే నియర్ బై విలేజ్ అందరికీ కూడా మనకి starting from agriculture, first agriculture segment చెప్తానండి. అగ్రికల్చర్ సెగ్మెంట్లో అగ్రికల్చర్ గోల్డ్ లోను అంటే తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కే, అంటే వేరే మీరు పక్కన ప్రైవేట్ బ్యాంకులో చూసుకుంటే కనుక వాటికన్నా తక్కువ అరౌండ్ సెవెన్ పాయింట్ ఫైవ్ నుంచి ఎయిట్ పర్సెంట్లోనే అగ్రికల్చర్ గోల్డ్ లోన్స్ ఇవ్వబడుతున్నాయండి మన ఎస్బీఐ కొమరోలు బ్రాంచ్లో. దాని తర్వాత self help groups self help groups కూడా వాళ్ళకు కూడా అరౌండ్ ఎయిట్ ఎయిట్ పర్సెంట్లోనే ఎయిట్ పర్సెంట్లోనే వాళ్ళకి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వాళ్ళకి కూడా క్యాష్ క్రెడిట్స్ ఇవ్వబడుతున్నాయి మన కొమరోలు బ్రాంచ్లో. దాంతోపాటుగా మనకి ఎక్విప్మెంట్ లోన్స్, అగ్రికల్చర్ ఎలైడ్ యాక్టివిటీస్కి ఎక్విప్మెంట్ లోన్స్, తర్వాత డైరీ ముద్రా లోన్స్, తర్వాత ఏదైతే ఎక్విప్మెంట్ అంటే మనకి ట్రాక్టర్ లోన్స్ కానీ, ట్రాక్టర్ లోన్స్ కూడా మనకి అరౌండ్ ఎయిట్ టు టెన్ పర్సెంట్లోనే మనకి ఇవ్వబడుతున్నాయండి. మనకి తెచ్చుకోవాల్సిన రిక్వైర్మెంట్ ఏం లేదు. మనకి ఏదైతే ఎక్విప్మెంట్ లోన్స్ పెట్టుకుంటామో వాటి కొటేషన్లు, తర్వాత ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే ఎక్స్పీరియన్స్ ఉంటే దాని ప్రకారంగా కూడా మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కౌంట్ అవుతుందండి. వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్, తర్వాత కొటేషన్, వాళ్ళ వాళ్ళ వెనకాల వాళ్ళ ఎంత పెట్టే వాళ్ళ క్యాపిటల్ ఎంత పెట్టుకుంటున్నారు ఏంటనేది చూసుకొని మనం ఆ లోన్స్ కూడా మనం మ్యాక్సిమం ట్యాట్లో అంటే మ్యాక్సిమం ట్యాట్ త్రీ డేస్లో మనం మన లోన్ ఇవ్వబడుతున్నాయండి. దాంతోపాటుగా ఇంకా మామూలుగా పర్సనల్ లోన్లు, తర్వాత పెన్షన్ లోన్లు, అదైతే మనకు తెలిసిందే మన బ్యాంకు మన మండలంలోనే నెంబర్ వన్గా ఉందండి. ఎందుకంటే వేరే మన వేరే బ్యాంక్ మన మన బ్రాంచ్ బీట్ చేసింది. దాదాపు టూ హండ్రెడ్ క్రోర్స్ బిజినెస్ ఉన్న మన branch two hundred crores business ఈ అగ్రికల్చర్ అడ్వాన్సెస్, దాంతోపాటుగా ఈ బి సెగ్మెంట్ అడ్వాన్సెస్ అంటే పర్సనల్ లోన్స్ మనకి మనకి తెలిసిన విధంగా మన మండలంలో డిఫెన్స్ వాళ్ళు ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళకి ఎలాంటి అంటే డిలే లేకుండా గట్టిగా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనం వాళ్ళకి లోన్స్ ఇచ్చేసి డిస్పోజ్ చేసి చేసేస్తున్నామండి. దాని తర్వాత pension loans pension loans regular pensions, తర్వాత ఫ్యామిలీ పెన్షన్స్. మనకి అది ఫ్యామిలీ పెన్షన్స్ ఎక్కువ ఉన్నారు ఇక్కడ, డిఫెన్స్ వాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి పెన్షన్ లోన్స్, తర్వాత స్టేట్ గవర్నమెంట్ వాళ్ళకి మనకి ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, తర్వాత ఇక్కడ ఉన్న మన హాస్పిటల్ ఏది మన మెడికల్లో హాస్పిటల్ జీ ఇక్కడ ఆ హాస్పిటల్ కానీ, తర్వాత ఆర్డీఓ కానీ, గుద్దలు గిద్దలూరు ఆర్డీఓ కానీ, వీళ్ళందరూ కూడా మనం వాళ్ళకు కూడా పర్సనల్ లోన్స్ ఇస్తున్నామండి. దాంతోపాటుగా ఇక్కడ హౌసింగ్ లోన్స్ కూడా హౌసింగ్ లోన్స్ కూడా మనం అంతా ఎక్వైర్ చేసాము. దానికి కూడా మనకి maximum T A T seven days T A T seven డేస్లోనే మనం వాళ్ళకి క్లియర్ టైటిల్స్ ఉంటే కనుక తప్పకుండా మనం అది కూడా మ్యాక్సిమం ట్యాట్లో విత్ ఇన్ ట్యాట్లో మనం లోన్స్ ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఈ ఈ లోన్స్ అన్నీ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలి. తప్పకుండా మా బ్రాంచ్ని అప్రోచ్ అవుతే మేము మాకు కావాల్సిన రిక్వైర్మెంట్ వాళ్ళని అడిగి తప్ప తీసుకొని విత్ ఇన్ ట్యాట్లో మేము డిస్పోజ్ చేయడానికి మ్యాక్సిమం మా యొక్క కృషి చేస్తాము.
ప్రకాశం.